నిలువు దోపిడి సరిపోయిందా? చెప్పాను కదా భయ్యా, గది దొంగ గంతే ఫిక్స్.
మనకు తెలియకుండా ఇక్కడ కొత్త షాపా? బాబా,
నమస్తే సార్, ఏం కావాలి సార్?
ఒక కేజీ చికెన్, ఒక కేజీ మటన్, ఒక కేజీ ఫిష్ అమ్మా.
సార్ ఇది అద్దాల షాప్ సార్.
తెలుసులేవా, అద్దాలు చూపించా.
ఇది సూపర్ ఉంటుంది సార్, ఒకసారి పెట్టుకోండి. ఇది చూడండి, కొత్త మోడల్, పెట్టుకోండి.
బాగాలేదు కదా? ఏం రో చీప్ లిక్కర్ లాగా చీప్గా కనిపిస్తున్నానా?
ఇది ఒక్కసారి ట్రై చేయండి. దుబాయ్ నుంచి నిన్ననే వచ్చింది. ఈ మోడల్ సిటీలో ఎవరి దగ్గర లేదు.
అంతనా మాకు కూడా తీసుకోండిరా.
సార్ 7 ఐటమ్స్ కొంటే 2000 రూపీస్ డిస్కౌంట్.
డిస్కౌంట్ వద్దు కానీ బిల్ ఎంత ఎంతో చెప్పు.
ఇదిగోండి.
ఐటమ్, ఈ ఐటమ్ రాజాకే బిల్ ఇచ్చావేంట్రా? బిల్లు మీద అమౌంట్ ఎంత ఉందో అంత ఇవ్వాలి కానీ.
ఏం మజాక్ చేస్తున్నావా? ఇస్తే బిల్లు డబ్బులు, లేకపోతే ఐటమ్స్ అని ఆడబెట్టు.
ఐటమ్స్, అరే ఈ బుద్ధి దెబ్బడక ముందు ఉండాలా. ఒక ఏరియాలో షాప్ పెట్టేటప్పుడు గిరాకీ ఎంత అవుతుందో అనే యాంగిల్తో పాటు దబాయించే వాళ్ళు, ధమ్కి ఇచ్చే వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి. ఏంటి ఐటమ్ రాజా.
పెట్టిన పెట్టుబడి అంతా లాస్. నా బతుకు లేబర్ బతికేరే బాబు.
తిరుమలగిరిరాయ దేవరా ఉత్తరాయ సురత బిన్నాడరాయ సుగుణ కోనేటిరాయ సామ సంగీతరాయ సర్వమోహనరాయ భామ వైకుంఠరాయ దైత్య విభాళరాయ
బ్యాచులర్ కొంపలో లేడీ వాయిస్, నల్లోడింట్లో తెల్లటి పోరా, ఫేస్ కనిపించట్లేదు.
కామించి.
జరగా.
ఏం చూస్తున్నావు అబ్బాయి?
గది మన ఇంట్లో లేడీస్ వస్తే ఎవరా అని.
ఆ అమ్మాయి నా ఫ్రెండ్ కూతురు.
ఆహా, బాగుంది బాగుంది.
నా ఫ్రెండ్ కూతురు అంటే నాకు కూడా కూతురే. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా.
పొట్టి పిత్రే.
హలో, పైనున్న మీ వాడికి కూడా చెప్పు.
నేనుండగా ఇంకో ఎంటర్ అవనిస్తానా? బాయ్ మామయ్య.
వామ్మో, చిచ్చ చిచ్చ అని పిలిచేవాడు వీడేంటి సడన్గా వరసే మార్చేశాడు? వీని మీద ఒక కన్నేసి ఉంచాలి.
బంపరే.
రాచకంగా ఉంది అబ్బాయి. తక్కిట తక్కిట షూ ఒకటి.
ఇడియట్.
గీడ సీదా పోయి గాడ లెఫ్ట్ మార్. ఓకే బే, రైట్ ఉంటాను. ఎట్టు పోయింది ఇది?
హే, చాలా షాకింగ్ గా ఉంది. నువ్వు హైదరాబాద్ ఎప్పుడొచ్చావు? నువ్వేమో ఢిల్లీకి వెళ్ళావు అనుకున్నావు అందరం. అసలు నువ్వేంటి ఇక్కడ?
నువ్వుండే ఇంట్లోనే నేను ఉంటున్నానే.
అవునా?
అయినా నువ్వేంటి ఇక్కడ?
అమీర్పేట్ ఐక్యూబ్ కంప్యూటర్స్ లో కోర్స్ జాయిన్ అయ్యాను. 9 o'clock class. సరే మరి నాకు క్లాస్కి టైం అయింది, సాయంత్రం మాట్లాడుకుందాం. బాయ్.
బాయ్.
నువ్వు చేసేది నాకేం నచ్చట్లేదు భయ్యా.
నేనేం చేశాను రా?
మొన్నటి వరకు ఆ దొంగది మెయిన్ లైన్ అన్నావు, ఇదేంటి లూప్ లైనా?
రే, అసలు తను ఎవరో నీకు తెలుసా?
ఎవరు?
నా సొంత మావ కూతురు రామే. మావ కూతురు మరదలు
అంటే సుబ్బలక్ష్మ?
ఆ సుబ్బలక్ష్మే.
మన సుబ్బునా భయ్యా? గాడ పార్క్ లో వదిన వెయిట్ చేస్తుంటది పదా.
వదినా? వదిన ఎవర్రా?
గదేంది భయ్యా గట్లా అంటావు? ఈరోజు పార్క్ వస్తా అని చెప్పింది కదే, అదే నీ లవరు.
ఏడ్చావులే, పద.
చలో.
ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా రావట్లేదేంటి?
టైంకి రాని వదిన చేసేది సాఫ్ట్వేర్ జాబ్ అనే హ్యాండ్ ఆన్ జాబ్. ఓ భయో, యాడికి?
తను అటువైపు ఉందేమో చూసొస్తాను.
చేసుకో పండగ.
నేను నీకు నచ్చానా?
పిచ్చి పిచ్చిగా.
అంత పిచ్చి పిచ్చిగా నచ్చితే మరి పచ్చిగా ఏదైనా చెయ్యొచ్చుగా.
ఏం చేయాలి?
వీలైతే 4 ముద్దులు, కుదిరితే ఒక హగ్.
అయ్యో బాబోయ్, 4 ముద్దులేంటి, నువ్వు అడిగితే 40 ఇచ్చేస్తాను.
Excuse me. రేయ్ లేరా లే.
ఏంది భయ డిస్టర్బ్ చేస్తున్నావు?
అసలు నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా?
సుబ్బలక్ష్మి అనుకున్నానే, అది కలనా?
అయ్య బాబోయ్, 1+1 offer, buy one get one free. రాబాయా, ముగ్గురు కలిసి పొర్లుదాం. నువ్వు రాకుంటే మా బాయ్ ఉన్నాడు. రాబాయా. ఏంటి నువ్వు కూడా తోస్తున్నా? సరే గాని నా డబ్బులు ఇవ్వు.
డబ్బులు లేవేం లేవా?
పొర్లిని కాడికి ఫ్రీగా పొర్లావు, డబ్బులు అడిగితే లేవని చెప్తావా? ఏంటి చూస్తున్నారు? మా యూనియన్లో కంప్లైంట్ చేశారనుకో ఇంటికొచ్చి వసూలు చేస్తారు. ఏంటి చేయమంటారా?
బాబోయ్,
మీరిద్దరూ ఏమైనా చేసుకోండి.
కామ్గా బీకామ్ చదువుకుంటున్నానండి.
పేరేంటన్నారు?
నేనేమనలేదండి.
అంటే ఏమంటారు?
నేను చెప్పనండి.
అదేంటి?
నా పేరు అదో టైప్లో ఉంటుందండి, చెప్పడానికి బాగోదు, పిలవడానికి బాగోదు.
అయితే తెలుసుకోవాల్సిందే, ఏంటో చెప్పండి.
బావా బావా,
వద్దండి, ఒకవేళ మీరు నన్ను అంతగా పిలవాలి.
ఇద్దరు ఒకేలా ఉన్నారేంటి?
అమ్మాయి, ఇప్పుడు నువ్వు ఇతన్ని ఏమని పిలిచావు?
అది
ఇదిగో, చెప్పకపోతే నా మీద ఒట్టే.
ఊరు నేను సర్లేండి, చెప్పేస్తాను.
అది
నా పేరు పావండి.
బావా?
అవునండి. బాలాంతరపు వక్రతుండేశ్వరరావు.
బావా అని పిలిచావు కదా?
సింపుల్గా.
అవును అంకుల్.
ఇతడేనా మీ బావా?
అతని పేరే బావా అంట కదా అంకుల్.
మరి ఈ పిల్లి కల్లోడి పేరేమని చెప్పాడు?
అది నా పేరు ఇంకా చెప్పలేదు మామయ్య.
ఇప్పుడు చెప్పు.
My name is Prem Kumar, కానీ ముద్దుగా లవ్ కుమార్ అని పిలిపించుకుంటాను.
లవ్వు గివ్వు అన్నావంటే నీ కొవ్వు ఒలిచి కాకులకు గద్దలకు వేస్తాను రోయ్. ఎలా ఎలా?
బావా, మీరిద్దరు ఒకేలా ఉన్నారేంటి? నువ్వు క్లాస్గా ఉంటే ఈయన మాస్గా ఉన్నారు.
నేను మాసా? మీకు విషయం తెలుసా? మీ బావ ఒక దొంగదాన్ని ప్రేమించిండు.
దొంగ కాదు, దేవత. దేవతలా ఉంటది.
నేను చెప్పేది అదే, దేవతలా ఉండే దొంగ.
రేయ్,
హే ఆపండి, మా నాన్న ఫోన్ చేస్తున్నారు. ఆ నాన్న.
ఎలా ఉన్నావు? బాగా చదువుకుంటున్నావా? నేను ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నాను. ఢిల్లీ మొత్తం ఎతికినా దొరకలేదు. వాడు ఫ్రెండ్స్ ముంబైలో ఉన్నారంట. నేను ఇప్పుడు ముంబై వెళ్తున్నా. నేను ఎలాగైనా భావం తీసుకొస్తాలే, టెన్షన్ పడొద్దు.
సరే.
ఉంటా మరి.
అమ్మయ్యా.
ఈ పోరి నెట్లాగైనా పటాయించాల.
వీడెవడో నా నడుము మీద చేశాడు.
నాకేం తెలీదు.